హలో, సో మళ్ళీ ఇవాళ సెకండ్ డే న్యూ స్టాక్ అనమాట, చాలా వచ్చేసింది. అదేంటంటే మెయిన్ గా ఫస్ట్ మీకు మంచి ఆఫర్ సారీ చూపించేస్తాను. ఇవి వచ్చేసి మనకి చందేరి సిల్క్ లో విత్ జరీ బోర్డర్స్ అండి. ఎనీ టూ సారీస్ ఇప్పుడైతే ఓన్లీ ఆఫర్ లో, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ లేదా only Google Pay and PhonePe అండి. ఇది మాత్రం క్రెడిట్ లేదు. సో 2 sarees 1100 rupees, sorry 2 తీసుకుంటే 1000 రూపీస్, ఈచ్ సారీ 550 రూపీస్ అనమాట. మంచి ప్రైస్ లో ఉన్నాయి చూడండి. మంచి పింక్ కలర్ లో ఉంది ఒకటి, ఇది వచ్చేసి మంచి నేరేడు పండు కలర్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూ కలర్. ఇవన్నీ అంతే అనమాట. అండ్ వీటితో పాటుగా ఇవి వచ్చేసేసి ఈ 3 సారీస్ మటుకు తక్కువ అనమాట. ఈ 3 సారీస్ మాత్రం తక్కువ రేటు, ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. చందేరి స్టార్చ్ పెట్టుకుంటే సూపర్ గా ఉంటాయి, నిజం చెప్తున్నా కదా. మనం చాలా మంది అమ్ముతున్నాం, ఎక్కడైనా లైట్ గా మిస్ప్రింట్ ఉంటుంది అంతే, అందుకు కాబట్టి తక్కువ ప్రైస్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ అనమాట. మనకి 700 రూపీస్ ఇవి ఇప్పుడు మనకి ఓన్లీ 550కి ఇస్తున్నాం అనమాట. చాలా తక్కువ కదా. మరి ఇవి కాకుండా సో వీటిల్లోనే మళ్ళీ ఇదిగోండి మంచి పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్ ఉంది. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి. సో గ్రీన్ కలర్ అండ్ మంచి ఒకటి రెడ్ కలర్ లో కూడా ఉందన్నమాట. సో మంచి రెడ్ కలర్ లో చాలా బాగుంది అసలుకి. బాందిని కమ్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగోండి బాందిని కమ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇవి కాకుండా ఇంకా చాలా వచ్చింది స్టాక్. ఆల్మోస్ట్ ఉగాది తర్వాత స్టాక్ తెప్పించలే కదా మనము, ఈసారి తెప్పించేసేసాను. అండ్ బ్రాసోలో కూడా మంచి డిస్కౌంట్ లో తెప్పించాను. ఇవి వచ్చేసి ఎవర్ గ్రీన్ సారీస్ అండి. ఎప్పుడు కట్టినా కానీ మంచి లుక్ ఉంటాయి, చాలా బాగుంటాయి అసలుకి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. మంచి బ్రాసో అండి, బ్రాండెడ్ ఇది, రూపకళ సారీస్ అంటాము. సో వాటిల్లో నావీ బ్లూ విత్ మంచి మెరూన్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి, green with brick red. And also మంచి fancy colour combination purple, light purple, lavender అంటాం కదా, లావెండర్ కలర్ కి గ్రీన్ వచ్చేస్తుంది. And with green with red colour అనమాట. ఇదిగోండి గ్రీన్ విత్ రెడ్. ఇవి కూడా అంతేనండి. లాస్ట్ టైం అయితే మనకి 1100, 200 కూడా వచ్చి ఉన్నాము. ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. ఫోన్ పే are Google pay ఉందన్నమాట. లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి బ్రాసో సారీస్. ఇవి కాకుండా మనకి ఎవర్ గ్రీన్ సారీస్ అండి ఇవి. ఇవి వచ్చేసి ఇదిగోండి నెక్స్ట్ సారీస్ సిల్క్ కోటాస్ అండి. మంచి సిల్క్ కోటా ఐటమ్స్ లో ఆల్ ఓవర్ గా చిన్నగా అక్కడక్కడ మిర్రర్స్ వస్తాయి, కనిపించి కనిపించకుండా. అండ్ కింద వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఇదే పళ్ళు వస్తుంది, చిన్న డిజైన్ లో బ్లౌజ్ వస్తుందండి. ఇదే డిజైన్ లో బ్లౌజ్ ఒకటి చూపిస్తానా ఒకటి మీకు? ఓకే, సారీ చూపిస్తేనే సాటిస్ఫాక్షన్ కదా, ఎవరైనా కానీ అంతేలేండి. ఇదిగోండి మంచి పీచ్ పింక్, పీచ్ కలర్ కి ఇది పళ్ళు వచ్చేస్తుంది. అండ్ this is a blouse అన్నమాట. బ్లౌజ్ చాలా బాగున్నాయి, సిల్క్ కోటా సారీస్ అన్నమాట. సూపర్ డూపర్ గా ఉన్నాయి, with light weight and high fancy అన్నమాట. దీంట్లో కలర్స్ వచ్చేసేసి ఉన్నాయండి, 4 కలర్స్ ఏమో ఉన్నాయి దీంట్లో. ఓకే చూపిస్తాను.
ఇదిగోండి, ఒకటి వచ్చేసి గంధం షేడ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసి యాష్, యాష్ లో కూడా డిఫరెంట్ గా ఉంది. ఇంకోటి వచ్చేసి మంచి పింక్ అన్నమాట. దీంట్లో 4 ఉన్నాయండి కలర్స్. ఇదిగోండి, ఇవే కాకుండా ఇంకా వచ్చేసేసి పైతానీ బార్డర్ లో, పైతానీలో సిల్క్ కోటా వస్తుంది. లైట్ వెయిట్ బట్ బరువు లేదండి. శారీ అంతా కూడా మిర్రర్స్ వచ్చేస్తాయి ఈ విధంగా. వీటిలో స్పెషల్ ఏంటంటే ఇదిగోండి, బ్లౌజెస్ వచ్చేసి మంచిగా బెనారస్ లో ఇస్తారనమాట. చాలా బాగుంది. బెనారస్ అంటే ఏదో మందం కాదండి. ఇదిగోండి, మంచి బెనారస్ లో వచ్చేసారు. హాఫ్ వైట్ అండి ఇది. హాఫ్ వైట్ కి గ్రీన్ కాంబినేషన్ అద్దరిపోతుంది అసలుకి. శారీ మట్టికి చాలా డిగ్నిటీగా ఉందన్నమాట. ఇదిగోండి, కాంబినేషన్ గ్రీన్ వచ్చేస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ బెనారస్ వస్తుందండి. బెనారస్ కూడా సాఫ్ట్ బెనారస్ బ్లౌజ్ అన్నమాట. దీంట్లో ఓన్లీ కొన్నే తెప్పించానండి. ప్రజెంట్ అయితే 2నే వచ్చాయి. చాలా బాగుంది శారీ మాట. బరువు లేదండి, మిర్రర్స్ ఉంది కానీ బరువు లేదనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసి పింక్ విత్ గ్రీన్. మంచిగా టజర్స్ చూసారా, ఎంత మనం వేయించుకుంటాం కదండి అట్లే ఉన్నాయి టజర్స్ కూడా, చాలా బాగున్నాయి. దీనికి కూడా అంతే, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. యా, బార్డర్ గ్రీన్ కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసేస్తుంది. ఇవి కాకుండా అండ్ నెక్స్ట్ ఇది bhagalpoori silk లో మంచి ఐటమ్ అనమాట. ఇది కూడా ఇది వచ్చేసి కట్ వర్క్ లా కింద ఇట్లా వస్తుంది అనమాట. అండ్ ఇదే కలర్ లో ఇదే ప్రింట్ లో బ్లౌజ్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ హైలైట్ అండి, సూపర్ గా చెప్పాలంటే. ఇది ఒక కలర్ మెంతి కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ రెడ్. కావాల్సిన వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్. చాలా బాగున్నాయి కదా. మరివి కాకుండా ఎప్పుడు మన కస్టమర్స్ మన దగ్గర ఎక్కువగా సేల్ అయ్యే పట్టు శారీస్ చాలా తర్వాత వచ్చాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అన్నమాట. మంచి గ్రీన్ కలర్ శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ప్లెయిన్ వచ్చేస్తుంది. పైన వచ్చి స్మాల్ బార్డర్, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ మంచి పింక్ అండి. పింక్ లో ప్లెయిన్ ఇది. అండ్ ప్లెయిన్ లో వచ్చేసేసి మనకి 3 కలర్స్ ఏమి ఉన్నాయండి. యా, ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్, మంచి మెరూన్ కలర్ అండి. చూడండి మెరూన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెక్స్ లో అండి, చెక్స్ వస్తుంది. ఇది కూడా ప్లెయినే. యా, ప్లెయిన్ పింక్, మంచి పింక్. నెక్స్ట్ పర్పుల్ వైలెట్ అంటాం కదా, violet colour. Wow, super combination. ఇప్పుడు వేసేసాక శారీ కలర్ లోనే కొంచెం డబుల్ షేడ్ అనమాట. ఇది ఇలా వస్తుంది. వీటికి ఏంటంటే బ్లౌజెస్ రన్నింగ్ వచ్చేసేస్తాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నేను ఎందుకు చెప్తున్నానంటే హ్యాండ్లూమ్ కి పవర్ లూమ్ కి డిఫరెన్స్ చాలా ఉంటుంది. హ్యాండ్లూమ్ కి వచ్చేసరికి అక్కడక్కడ కింద మనకి వీవింగ్ కట్టినప్పుడు చిన్నగా కనిపించకుండా థ్రెడ్స్ గ్యాప్ వచ్చినట్లుగా అలా ఉంటుంది.
హ్యాండ్లూమ్ కట్టినప్పుడు ఆ టెక్స్చర్ వేరే ఉంటుందండి, చాలా లుక్ ఉంటుంది అనమాట. ఇది హ్యాండ్లూమ్ సారీస్, పవర్ లూమ్స్ కాదు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసేసి దీంట్లోనే చెక్స్ లోనే వన్ మోర్ మంచి రాణి పింక్ అండి. మంచి సారీ, అసలు చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది సారీ. ఇదిగోండి, మంగళగిరి పట్టు సారీస్ ఎప్పుడు కట్టినా ఏ ఏజ్ వాళ్ళకైనా సరే చాలా బాగుంటాయి. చెక్స్ మంచి రాణి పింక్ అన్నమాట. మరి ఇంకా స్టాక్ డైలీ వేర్ లో ఉంది, చాలా ఉంది. మోర్ వెరైటీ అండి. ఇది మనకి తెలిసిన విషయం, ఎప్పుడు కూడా లెనిన్ జూట్స్ వాడుతూ ఉంటాం కదా. లెనిన్ జూట్ లో లాస్ట్ టైం మనము 750 రూపాయలకి ఇచ్చాం కదా, ఇప్పుడు మంచి డిస్కౌంట్లు ఇస్తున్నాను, కాస్ట్ తీసేసుకోండి. వీటికి స్టార్చ్ అవసరం లేదు, ఏ హ్యాపీగా వాష్ అండ్ వేర్ అనమాట. క్లాత్ జారదు, ట్రాన్స్పరెంట్ గా ఉండదు, చాలా బాగుంటాయి. బట్ కామన్ గా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి అనమాట. మంచి నావీ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ కలర్ అండి. ఇది మీకు కవర్ తీస్తలేను, ఎందుకంటే చాలా వర్క్ అయిపోతుందండి. కావాల్సిన లోకల్ తీసేసుకోండి. మీకు ఇది వచ్చేసి మంచి రోజ్ పింక్ లైట్ అనమాట. అంటే I mean milk shake అంటాం కదా, లైట్ కలర్ పైన రోజ్ కలర్ వచ్చింది అనమాట. అండ్ మంచి వైట్ అండి, సూపర్ గా ఉంది వైట్ కలర్. నేను దీంట్లో వైట్ లో చాలా అమ్మానండి. వైట్ లైనింగ్ జూట్స్ లో బోల్డ్ సారీస్ అమ్మాను, కడితే కూడా చాలా బాగున్నాయి లుక్ కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి ఒకలాంటి చాక్లెట్ కలర్ అండి, డార్క్ చాక్లెట్ కలర్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, వుడ్ కలర్ లో వచ్చింది, గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్, ఇదిగోండి సూపర్ గా ఉంటాయండి సారీస్ మాత్రం ఇవి. And one more beautiful light mehndi dry powder colour కి రామా గ్రీన్ వచ్చింది. మరి ఇంత స్టాక్ ఉంది. అండ్ మోర్ ఓవర్ మనకి మంగళగిరి పట్టు సారీస్ మాత్రం don't miss it. ఇప్పుడైతే 6 7 ఉన్నాయండి అంతే, ఇంకా కావాలంటే కూడా చాలా తెప్పించేస్తాను, don't worry. మంచిగా ఉంది. నీకు కలంకారీ సిల్క్ తో పైరప్ చేసుకుంటే బ్లౌజెస్ సూపర్ గా ఉంటాయి. వీటికి ప్లెయిన్ వచ్చాయండి బ్లౌజెస్, పళ్ళు మాత్రం ఓ లైన్స్ వస్తుంది, గ్రాండ్ గా రాదు. గ్రాండ్ గా వస్తే 4+ పడుతుంది, ఇది మాత్రం మనకి 3 లోపు వచ్చేస్తుంది అనమాట. మంచి సారీస్, don't miss it. మరి కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి, లోకల్ వాళ్ళు వచ్చేసేసేయండి. Thank you for watching.